గుండెల్లో గూడు కట్టుకుని ఉంది. అమ్మ ఏం కట్టుకుంది? చింత గుండెల్లో గూడు కట్టుకుంది. కదిలిస్తే కన్నీరే, కదిలిస్తే బాధే, కదిలిస్తే దుఃఖమే. ఒక భక్తుడు ఈ మాట అన్నాడు, మనిషున్న మనిషిని చింతలు కాల్చివేస్తాయి, చనిపోయిన మనిషిని చితి కాల్చివేస్తుంది. బ్రతుకున్న మనిషినేమో చింతలు కాల్చేస్తున్నాయి, చనిపోయిన మనిషినేమో చితి కాల్చేస్తుంది. ఈరోజు మనిషి జీవితంలో చాలా విచారాలు, మనిషి జీవితంలో ఎన్నో రకమైన విచారాలు. ఒక ముసలాయన దగ్గరికి వెళ్ళి అడిగితే ఆయన అంటాడు, అయ్యా నేను పిల్లల్ని కన్నాను, వాళ్ళని పెద్దోళ్ళు చేశాను, వాళ్ళ కోసం కష్టపడ్డాను, ఆఖరికి మాకు మిగిలింది ఏంటంటే విచారమే, చింత. ఈ చింతలన్నీ ఎవరు తీరుస్తారు? ఈ కష్టాలన్నీ ఎవరు తీరుస్తారు? పిల్లల దగ్గర